ఈరోజు దేశవ్యాప్తంగా రైతు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పంజాబ్ హర్యానా ఓటర్లు ఆందోళన చేస్తున్న రైతులందరూ కూడా దేశానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు ఈ దేశంలో రైతు కష్టాలు వచ్చాయంటే ఈ దేశంలో రైతుకి అన్ని కష్టాలు పండించిన పంటకి కనీస మద్దతు రావటం లేదు పెట్టుబడులు పెరిగిపోయాయి అలాగే మన దేశానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేయాలన్న అనేక ఆంక్షలు ఉన్నాయి అలాగే ఇతర దేశాల ఉత్పత్తులు మన దేశాలకు వచ్చి వ్యవసాయ ఉత్పత్తులు మన దేశానికి వచ్చి మన రైతు ప్రయోజనాలని దెబ్బతీస్తున్నాయి ఉదాహరణకి ఈ మధ్య కాలంలోనే మంచి కాశ్మీరీ యాపిల్స్ ఎంతో విలువైన యాపిల్స్ ఆ యాపిల్స్ దెబ్బతీయటానికి అమెరికాతో అమెరికా చెప్పిన విధంగా అగ్రిమెంట్ చేసుకొచ్చాడు మోడీ గారు ఇప్పుడు అమెరికా యాపిల్స్ అన్ని మార్కెట్లోకి వచ్చి కాశ్మీరీ యాపిల్స్ అన్ని దెబ్బతిన్నాయి అలాగే మన దేశంలో పండే ధాన్యం అలాగే గోధుమలు ఇతర వ్యవసాయ ఉత్పత్తులన్నిటి మీద ఆంక్షలు ఎన్ని ఉన్నాయంటే మన దేశ వ్యవసాయ ఉత్పత్తుల మీద అంటే ధాన్యం మీద గోధుమల మీద మన మన పళ్ళ మీద వీటన్నింటిలో రసాయనిక ఎరువు శాతం ఎక్కువ ఉందని తిరుగుబంధుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయని నిర్ణీత ప్రమాణాల కంటే ఆరోగ్యానికి హాని చేసే ప్రమాణాలు ఎక్కువ ఉన్నాయని అందుకే మీ వస్తువులు మేము తీసుకోవని అనేక ఆంక్షలు పెడుతున్నారు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే రైతు పండించిన దానికి ఈ దేశంలో కనీస ధర లేదు అలాగే ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే అక్కడ కొనుగోలు చేయకుండా ఆంక్షలు పెడుతున్నారు అందుకని ఈ దేశంలో రైతుపోతున్నారు అందుకనే వ్యవసాయం చేసే రైతులు చాలా మంది లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ భాగంలోనే ఒక రెండేళ్ల క్రితం ఢిల్లీ చుట్టుపక్కల మొత్తం రైతు ఉద్యమ కేంద్రాలు పద్దెనిమిది మాసాలు అంటే ఏడాదిన్నర ఆందోళన చేశాయి కనీస మద్దతు రేటుకి చట్టబద్ధత కల్పించాలని ఆందోళన చేశాయి కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మోడీ ప్రభుత్వం అన్ని నెల్లు ఆందోళన చేసినా రైతుల దగ్గర కండలేదు రైతులతో సంప్రదింపులు చేయలేదు చివరికి ఎట్టకేలకు ఈ దేశంలో ఉన్న వ్యవసాయాన్ని మూడు నల్ల వ్యవసాయ చట్టాల ద్వారా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని చూశాడు అంటే ఈ దేశంలో కనీస మద్దతు రేటు మద్దతు రేటు చట్టబద్ధలు కల్పించకపోవడానికి వ్యవసాయ కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి విద్యుత్ అంటే వ్యవసాయంలో మోటార్ సెట్లకి మీటర్లు పెట్టడానికి ఇటన్నిటి కారణం ఒకే ఒక కారణం అదేంటంటే ప్రపంచ వాణిజ్య సంస్థ ఒప్పందం పండుగలన్నీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ ప్లస్ టూ కాంబో విభాగాలలో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ జీవీమాల్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లిళ్లు పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు